వంగవీటి రాధా గారు తనకి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుర్తించడం లేదు, తనకి ఏ పదవి బాధ్యతలు ఇవ్వడం లేదు అని చెప్పి తన అభిమానుల్లో ఒక సెక్షన్లో ఖచ్చితంగా కానీ కాసింత అసంతృప్తి అయితే నెలకొని ఉంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ మీడియాలోని కొన్ని వార్తలు వచ్చాయి. బహుశా అసంతృప్తిని చల్లార్చడం కోసమో లేకుంటే అసంతృప్తిని గమనించి కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేయడం కోసమో తెలియదు, కానీ తనను రాజ్యసభ అభ్యర్థిగా పరిగణలోకి తీసుకోబోతున్నారు అని. అది వాస్తవానికి నిజానికి ఆమడ దూరంలో నిలిచిపోయే వార్తే. సో that ఒక సామాజిక వర్గాన్ని కూల్ చేయాలి, ఆ సామాజిక వర్గంలో వ్యతిరేకత పెరుగుతుంది అని చెప్పి ఆ మేరకు కథనాలు వెలువడ్డాయి. బట్ అది కార్యరూపం దాల్చకపోవచ్చు. అలాగనే ఏమైనా ఎమ్మెల్సీ ఇస్తారా, ఏదైనా మంచి నామినేటెడ్ పదవి ఇస్తారా అంటే అవేవి కూడా కార్యరూపం దాల్చలే. ఈ క్రమంలో తాజాగా తను డి పోలవరం గ్రామంలో వంగవీటి రంగా గారి విగ్రహ ఆవిష్కరణకు హాజరై ప్రత్యేకించి ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జక్కంపూడి గణేష్, దాడిశెట్టి రాజా ఈ నేతలను ఉద్దేశించి వీళ్ళకి అండగా ఉండండి, వీళ్ళు రాజకీయంగా బాగుండాలి, వీళ్ళు బాగుంటే మీ అందరికీ మేలు జరుగుతుంది, వీళ్ళ నాయకత్వాన్ని మనం కాపాడుకోవాలి అని చెప్పి వంగవీటి రాధా గారు తాజాగా చేసిన వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సెంట్రిక్ డిస్కషన్కి కారణమయ్యాయి. సో వంగవీటి రాధా గారు ఏమైనా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వస్తారా అనే ఒక చర్చ స్టార్ట్ అయితే, మరొక వైపు తెలుగుదేశం పార్టీని వాళ్ళైతే సోషల్ మీడియా శ్రేణులు ఈ వీడియోను ట్రోల్ చేస్తూ ఉన్నారు. అదిగో ఇటువంటి పని చేస్తారు, ఇలా నమ్మశక్యంగానే నేత కాబట్టే చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఇంకా ఏమి పదవి బాధ్యత ఇవ్వలేదు, ఇటువంటి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి కొందరు టీడీపీ శ్రేణులు సోషల్ మీడియాలో ఈ వీడియో షేర్ చేస్తూ కామెంట్లు యాడ్ చేస్తూ ఉండడం ఇంట్రెస్టింగ్. ఒకవైపు ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకతలో ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారు, కొందరు పార్టీల నుంచి వెళ్ళిపోతున్నారు, మరికొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఓవరాల్గా జనసేన అధ్యక్షుడు ఏ సామాజిక వర్గాన్ని ఓన్ చేసుకున్నారో లేకపోతే ఏ సామాజిక వర్గం ఆయన అని చెప్పి ఓన్ చేసుకుందో అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మనకు క్లియర్ పిక్చర్ కనిపిస్తూ ఉంది. ఆ ఒక్కతన్ని సాటిస్ఫై చేయడం ద్వారా మొత్తం సామాజిక వర్గాన్ని సాటిస్ఫై చేసినట్లు ఈ కూటమి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఒక సామాజిక వర్గం వాళ్ళ మీద ఫుల్గా టార్గెట్ చేస్తున్నారు, కేసులు, దాడులు, దౌర్జన్యాలు, ఇళ్ల మీదకి వెళ్తున్నారు, తగలబెడుతూ ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు అధికారంలో ఉన్నా ఇలాగే చేస్తారు అని చెప్పి ఒక సామాజిక వర్గంలో వ్యతిరేకత కనిపిస్తుంది అనే వార్తలు వస్తున్న వేళ ఇప్పుడు వంగవీటి రాధా గారు కూడా వైసీపీ నేతలకు మద్దతుగా ఆ వ్యాఖ్యలు చేయడం, తాను వైసీపీలోకి మళ్ళీ తిరిగి వస్తారా అనే ఒక చర్చ కూడా జరుగుతూ ఉండడం, ఇంట్రెస్టింగ్. సరే, ఇప్పుడు వంగవీటి రాధా గారు టీడీపీలో ఉన్నంత మాత్రానో లేకపోతే తాను టీడీపీ నుంచి బయటకు వచ్చి వైసీపీలోకి వచ్చినంత మాత్రానో తనను దృష్టిలో పెట్టుకొని తన ఇండివిజువల్ కెపాబిలిటీని బేస్ చేసుకుని ఎలాంటి రాజకీయ పరిణామాలు సంభవిస్తాయనే కథ పక్కన పెడితే డెఫినెట్లీ ఒక సామాజిక వర్గం మీద అదొక బలమైన ఇంపాక్ట్ అయితే చూపించగలుగుతుంది అనే చర్చ అయితే ఎప్పుడు యాక్టివే లేండి. అందులో అయితే బహుశా రెండో మాటకు తావు ఉండకపోవచ్చు. అది కూడా ప్రస్తుత పరిస్థితుల్లో కూటమి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో ఆయన వ్యాఖ్యలు, రాజకీయంగా ఆయన తీసుకోబోయే నిర్ణయం అయితే డెఫినెట్లీ కాస్త కోస్త ఇంపాక్ట్ చూపించకుండా అయితే ఉండదు.